హాయ్ అండి, welcome to Lucky Cutie channel. ఇదైతే కంటిన్యూ బ్లాగ్ అండి. మొన్నటిది చెప్పాను కదా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళామనేది, ఎండ్ చేశాను కదా. మళ్ళీ కంటిన్యూ బ్లాగ్ నెక్స్ట్ అదే బ్లాగ్ నేను మళ్ళీ స్టార్ట్ చేస్తున్నానండి. ఆ రోజైతే చూసారు కదా అండి, పిల్లలు అక్క వాళ్ళతో ఎలా లాడి చేస్తున్నారో. ఆ రోజైతే పిల్లలు అదే అక్క ఏదో వర్క్ చేస్తుంటే అక్క పిల్లల్ని అక్కడ కూర్చోబెట్టి వర్క్ చేస్తుందండి. ఇంకా పిల్లలు దిగట్లేదు. దాని తర్వాతకైతే మళ్ళీ బావ కూడా ఏదో మాట్లాడుతున్నారు పిల్లలతో. దాని తర్వాతకైతే చపాతీలు స్టార్ట్ చేసామండి. ఈవినింగ్ అక్క వాళ్ళు చపాతీలు తింటారంట నైట్. అక్క బావ వాళ్ళకు అలవాటు అంట చపాతీ తినడం. చూడండి అక్క ఎలా చేస్తుందో, వెరైటీగా చేస్తుందండి చపాతీలు మాత్రం చాలా బాగా చేస్తుంది. తను చపాతీలే కాదండి, వంటలు కూడా చాలా బాగా చేస్తుంది. ఏ ఏ వంట అయినా కూడా తనకి అన్ని వంటలు వచ్చండి, అన్ని వంటలు చేస్తుంది, స్పెషల్స్ చేస్తుంది చాలా చాలా. తను మంచి కుక్కర్ అండి చెప్పాలంటే, కుక్ బాగా చేస్తుందండి. చపాతీలను ఫస్ట్ పిండి కలిపింది, కలిపేసి ఆయిల్ ఆయిల్తో కలిపేసి ముద్దలు చేసి నానబెట్టిందండి. కొద్దిసేపు నానబెట్టిన తర్వాతకి మళ్ళీ రౌండ్గా చేసేసింది. ఏదో డిఫరెంట్గా అయితే చేస్తుంది అక్కడ చూడండి. నేను కూడా అంత గమనించలే. నేనైతే అక్క చపాతీలు చేస్తుంటే నేనైతే అక్కడ కాల్చానండి చపాతీలను. ఎలా పొంగుతున్నాయో చూడండి, ఎంత బాగా చేసిందో చెప్పాలంటే. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. నోట్లో వేస్తే చపాతీ కరిగిపోతుందండి. చపాతీ కాదండి, ఏ వంటలైనా కూడా అక్క చాలా బాగా చేస్తుంది వంటల్లో, చాలా పర్ఫెక్ట్. అండ్ తను పని కూడా చాలా బాగా చేస్తారు, స్పీడ్ స్పీడ్గా చేస్తారు. అయితే ఇంకా ఆ రోజు నైట్ అయితే అక్క ఇంకా పన్నీర్ కర్రీ చేసింది. చపాతీల combination paneer curry, tomato curry and chutneys, పెరుగు ఇవన్నీ ఇంకా మేము వెళ్తాం అనేసి అన్నీ ప్రిపేర్ చేసి పెట్టిందండి. చూడండి అక్క చేస్తుంటే నేనైతే చపాతీ కాలుస్తున్నాను. నెక్స్ట్ ఇంకా చూడండి ఎలా చేస్తుందో. నేను అన్నాను, అక్క మీరైతే ఆట ఆట ఆడిస్తున్నారు కదా చపాతీని, నేను ఆల్రెడీ షార్ట్స్లో కూడా మీకు పెట్టాను కదండి అక్క చపాతీలు చేసే వీడియో ఎలా చేస్తుంది అనేది. చూడండి ఇక్కడ అక్క చపాతీని ఓ రేంజ్లో ఆట ఆడిస్తుందండి. అంటే తను అంత పర్ఫెక్ట్ అండి. అక్క వంటలు, అక్కకి వంటలు ఆర్డర్ కూడా వస్తాయండి. అక్క జాబర్ అండి. వాళ్ళ ఆఫీస్లో అక్కకి వంటలు చేయమనేసి ఆర్డర్ ఇస్తారు. చూడండి ఎలా చేస్తుందో చూడండి. నేనైతే షాక్ అయిపోయినా అండి అలా చేయడం అయితే. అంత స్పీడ్ స్పీడ్గా అలానైతే నా వల్ల అయితే కాదండి, నేను చేయలేను. నేను ఏదో వరకు నా వరకు నా పిల్లల వరకు ఏదో అలా చేసుకొని తింటాం, కానీ మరి ఇలా కాదు. చెప్పాలంటే అక్కకి వంటలు వచ్చు, అక్కకి ఆర్డర్ వస్తాయండి, ఆర్డర్ కూడా చేస్తుంది అక్క ఆఫీస్లో. స్వీట్స్ కూడా ఆర్డర్ స్వీట్లు కూడా ఆర్డర్ వస్తాయి, స్వీట్స్ కూడా చేస్తుంది, లడ్డూలు ఏదైనా సరే అండి. తను తనకి వంటలు అన్నీ వచ్చండి, అన్నీ చేస్తుంది. చూడండి ఎలా చేస్తుందో చపాతి, చూడండి అలా ఎలా పొంగుతుందో.
నేను చేయడానికి ట్రై చేశాను. అలా అక్క అంది, నీ వల్ల కాదురా, నీకు చేయగలుగుతుంది, నువ్వు చేయకరా అని చెప్పింది నన్ను. చూసారా అండి ఎలా చేస్తుందో. ఇంకా చపాతీలు కాల్చిన తర్వాత మేమైతే టెర్రస్ మీదకి వెళ్ళామండి. ఇంకా మళ్ళీ ఇంట్లో చాలా ఉబ్బరం అంది అక్క వాళ్ళది సెకండ్ ఫ్లోర్ అండి. ఇంకా చూడండి చాలా వేడి ఉడ ఉబ్బరం అండి. ఇంకా పిల్లలు ఇంకా పిల్లల్ని నేను అక్క మీదకైతే వెళ్ళామండి టెర్రస్ మీదకి. అండ్ మీదకి వెళ్ళేసరికి అక్కడ అయితే చందమామ ఎంత బాగా కనిపిస్తున్నాడో చూడండి, రావు ఈ చందమామ అన్నట్లు. ఇంకా చందమామ చాలా బాగా కనిపించిండు నాకు. ఒక క్లిప్ తీద్దాం అనేసి అయితే నేను అలా క్లిప్ అయితే తీసానండి. ఇది అందరికీ మీకు తెలుసా అండి? ఎంతమందికి తెలుసు? ఇది బోయిన్పల్లి మార్కెట్ అండి, అది యార్డ్ అండి అక్క వాళ్ళది. బో బోయిన్పల్లి మార్కెట్ పక్క యార్డ్ పక్కనే వాళ్ళ హౌస్ అండి. ఎంతమందికి తెలుసు మీది ఈ ప్లేసు? తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్స్ చేయండి మీరు. ఆడనైతే అక్క పిల్లలకైతే చపాతీలు తినిపిస్తుంది. ఇంకా లైటింగ్ లేదండి, లైటింగ్ లేకపోతే నేనైతే మొబైల్ మొబైల్ ఆన్ చేసి అలా అలా వీడియోస్ అయితే క్లిప్ చే క్లిప్లు అయితే చేశాను. ఇంకా వీడియోస్ అక్క వాళ్ళ ఇంట్లో వీడియోస్ ఉన్నాయి చూడండి. నేను చాలా వీడియోస్ తీసాను, ఎందుకంటే నేను మా ఇంట్లో వీడియోస్ ఊరికే బోర్ వస్తుందని అక్క వాళ్ళ ఇంట్లో వీడియో తీసాను. ఇది నెక్స్ట్ డే అండి, అక్క వాళ్ళ యానివర్సరీ రోజు చూడండి. ఇంకా అందరు కూర్చొని అయితే టీ తాగుతున్నారు, కూర్చొని అయితే టీ తాగుతున్నారండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అక్క వాళ్ళ వీడియోస్ వస్తాయి, మిగతా అన్నీ నేను రేపు షేర్ చేసుకుంటానండి. చూడండి అక్క డ్యూ డ్యూటీకి మార్నింగ్ వెళ్తుందండి. వెళ్ళేటప్పటికి ఇది మార్నింగ్ అంటే ఆ రోజు టీ తాగేసి వెళ్ళి మళ్ళీ తొందరగా వచ్చేసిందండి అక్క. ఇక్కడ తనైతే మా హస్బెండ్ కూర్చున్నారు, తనకి బావకి అక్కకి టీ ఇచ్చానండి. ఇంకా ఇంకా బ్లాగ్స్ ఉన్నాయి, అవైతే నేను రేపటి వీడియోలో కంటిన్యూ చేస్తాను. నా వీడియో నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. బాయ్ అండి.